ముస్లిం మైనార్టీల సంక్షేమానికి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని ఎమ్మెల్యే నజీర్ స్పష్టం చేశారు. ఆలోచనలు కలిగిన కమ్యూనిటీగా ప్రతి ఒక్క అంశంలో కూడా దృష్టి పెట్టాలన్నారు. కమ్యూనిటీకి ఉపయోగపడే విధంగా తామంతా ధైర్యంగా తనకు చెప్పాలని సూచించారు. అందరం కలిసికట్టుగా ఉండి ఒక మాట మీద నిలబడితే ప్రభుత్వానికి చెప్పి చేయించే బాధ్యత తనదని ఎమ్మెల్యే నజీర్ హామీ ఇచ్చారు.
తెలివైనటువంటి కమ్యూనిటీగా, ఆలోచన కలిగినటువంటి కమ్యూనిటీగా ప్రతి ఒక్క అంశంలో కూడా దృష్టి పెట్టండి. మీరు ఇచ్చేయండి అని చెప్పి ఏ రోజు నేను చెప్పను. మీకు ఉన్నటువంటి హక్కును మీరు సమర్థవంతంగా ఏ విధంగా కమ్యూనిటీకి ఉపయోగపడిద్దో అది మాట్లాడేటువంటి ధైర్యం మనలో ఉండాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరిని కూడా కోరుతా ఉన్నా. నలుగురు చెప్పంగానే మనందరం కూడా వెనకబడి వెళ్ళేటువంటి అంశాలు కాదు. సమాజానికి, కమ్యూనిటీకి, ప్రతి ఒక్క పిల్లోడికి కూడా ఉపయోగపడేటువంటి ఆలోచనలు తీసుకొని ఈరోజు ప్రభుత్వం దగ్గరికి రండి. ప్రభుత్వం మీ మాటలు వినడానికి సిద్ధంగా ఉంది. 60 రోజుల పాటు చిన్న పిల్లవాడి దగ్గర నుండి ఉలమా ఎకరాం కానీ, లాయర్లు కానీ, ఈ డయాస్ మీద ఉన్నటువంటి ఎవరైనా మంచి తెలివితేటలతో, ఆలోచనతో అటువంటి విషయాలు తీసుకుని వెళ్ళి ప్రభుత్వం దగ్గర పెట్టండి. వాళ్ళు వింటారు. విని ఈ కమ్యూనిటీకి, ముఖ్యంగా అంజుమన్ ఇస్లామియాకి వేల కోట్ల రూపాయలు ఉపయోగపడేటువంటి అంశాలు చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. నారా లోకేష్ ఒక యువగళం సారథి. ఆయన చేసేటువంటి ప్రతి పని కూడా ఈ రోజు సమాజాన్ని ఉద్ధరించేటువంటి కార్యక్రమాలు చేస్తారు తప్ప పొట్టన పెట్టుకునేటువంటి కార్యక్రమం ఈ రోజు తెలుగుదేశం పార్టీ కానీ, ఈ కూటమి ప్రభుత్వం కానీ చేయదని చెప్పి దమ్ము ధైర్యంతో నేను చెప్తా ఉన్నా. ఎవరైనా నాతో పాటు వచ్చి మీకు ఎటువంటి అంశమైనా చర్చించడానికి, అది ఉలమాలకు సంబంధించినటువంటి వాళ్ళు కానీ, ఏ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు కానీ మీరు వచ్చి చర్చ చేయడానికి నేను ఎప్పుడు సిద్ధంగా ఉన్నానని మీ శాసనసభ్యుడిగా ఎప్పుడు కూడా మీ నసీర్గా ఈ ప్రాపర్టీని కాపాడుకోవడానికి, మీ అందరికి ఉపయోగపడేటువంటి అంశాలను చేయడానికి నేను ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటానని చెప్పి మీ అందరికి కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
Please subscribe to YKTV Network.
Please subscribe to YKTV.
Please watch YK News.
Don't forget to subscribe YK News Channel.